Garbha sanskar ఉంది మనకి. మనకి షోడశ సంస్కారాలు ఉంటాయి, సీమంతము ఇలాంటివన్నీ కూడా దాంట్లోనే వస్తాయి. ప్రతి మనం షోడశ కర్మలు, షోడశ ఉపచారాలు, షోడశ సంస్కారాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మన పూర్వులు అందించారు మనకు. సనాతన ధర్మంలో ఇవన్నీ ఉంటాయి. సనాతన సంస్కృతిలో, హిందూ సంస్కృతిలో, హిందూ ధర్మంలో ఇవన్నీ కూడా వస్తున్నాయి మనకి. అయితే కొన్ని మనం ఈ వెస్ట్రన్ మోజులో పడిపోయి, పాశ్చాత్య మోజులో పడిపోయి కొన్ని మనం అనుసరించట్లేదు, పాటించట్లేదు. అయితే ఇప్పుడిప్పుడే మళ్ళీ అవేర్నెస్ వస్తుంది. ప్రతిదీ ఉంటుంది. ముఖ్యంగా మన సైన్స్లో కూడా ఆయుర్వేదం, ఇప్పుడే మోడర్న్ సైన్స్ వచ్చింది కానీ ఆయుర్వేదాలో ఒక గర్భిణి ఎలా ఉండాలి, ఒక పిండం తయారైనంది తయారైంది మొదలు ఎదిగే వరకు, భూమి మీద పడే వరకు కూడా ఆ శిశువై శిశువుగా పూర్తిగా కడుపులో ఎదిగి నవజాత శిశువు బిడ్డ బయటకు వచ్చే వరకు కూడా ఎట్లా ఉండాలి అనేది గర్భ సంస్కారంతో తెలుస్తుంది మనకి. అసలు మొదటి నెల ఏం తినాలి అంటే ఇందాక నేను చెప్పే కొన్ని వారాలను మెన్షన్ చేశాను కదా పైన, ఈ వారాల్లో చెవి ఏర్పడుతుంది, ఈ వారాల్లో హృదయ స్పందన మొదలవుతుంది, ఈ వారాల్లో తల్లికి స్పందిస్తుంది, ప్రతిస్పందిస్తుంది, ఇవన్నీ. అట్లా శరీరం ఎదిగే క్రమంలో ఆమె మనస్థితి, ఆలోచన ఇవన్నీ కూడా బిడ్డ మీద ప్రభావం చూపుతాయని కదా. ఫిజికల్గా ఎదిగే క్రమంలో కూడా ఏ తిండి తీసుకోవాలి, ఎట్లా ఉండాలి, ఆ తొమ్మిది నెలలు ఎలా ఉండాలి, ఏ టైంలో ఎలా ఉండాలి, లోపల బిడ్డ ఎదుగుతున్న క్రమంలో తల్లి ఎట్లా ఉండాలి, ఎట్లా బిహేవ్ చేయాలి, తల్లి ఏమేమి ఆచరించాలని మన వాళ్ళు, మన పూర్వులు, మన ఋషులు ఎంతో అధ్యయనం చేసి, రీసెర్చ్ అంటే మనకు స్టైల్గా అనిపిస్తుంది కానీ ఇంతకు మించి పరిశోధనలు ఇంత ఈ టెక్నాలజీ లేని కాలంలోనే, ఇంత టెక్నాలజీ, ఇంత సైన్స్, ఎన్ని మిషన్స్ లేని కాలంలోనే మన ఋషులు చెప్పి రాసి గ్రంథస్థం చేశారు సాంస్క్రిట్లో. భారమైన సాహిత్యం మనకుంది దానికి సంబంధించి.